ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పాడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. భగవంతుడెక్కడున్నాడు? భగవంతుని వెదుకుటకు, ఆయన పొందుటకు మనం చాలా రకాల ప్రయత్నాలు చేస్తాం కాని పొందలేము. ఆయన సర్వత్రా ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడు అంటారు కాని మనకు ఆయన ఎందుకు కనపడుతలేదు? ఆయన పొందటానికి ధనం, వైభవం మరియు జీవితమైనా కూడా నశింపచేసుకుంటారు కాని పొందలేరు. చివరకు నిరాశ చెంది భగవంతుడే లేరంటారు. సోదరా, భగవంతుడున్నాడు కాని ఆయనను వెతుకుట్లో పొరపాటు చేస్తున్నావు. నీవు ఆయనను ధనం, వైభవంతో పొందలేవు. ఆయనను పొందాలంటే ప్రేమించటం నేర్చుకో. ప్రాణులను ప్రేమించు, జడ చైతన్యలను ప్రేమించు, ఆత్మను ప్రేమించు. ఆదంటే ఆడువలకు వెళ్లాల్సిన అవసరం లేదు, ధూని రగిలించాల్సిన అవసరం కాని ధనం, వైభవం నష్టపోవలసిన అవసరం లేదు. ఆయన సర్వత్రా ఉంటే మీ దగ్గర కూడా ఉండాలి. ఉండాలి కాదు, ఉన్నాడు. ఎక్కడా? మీ శరీరంలో. దానినే మీరు ఆత్మ అంటారు. మీరు ఎప్పుడైనా మీ ఆత్మ యొక్క పిలుపు పైన దృష్టి పెట్టారా? లేదు. ఆయనను వెతికినా కూడా కనపడకపోవటానికి కారణమిదే. ఆలోచించు. నువ్వు మాట్లాడేటప్పుడు, నడిచేటప్పుడు, పని చేసేటప్పుడు, ఆలోచించేటప్పుడు లేక మంచి పని చేయటానికి ప్రేరణ కలిగినప్పుడు అది ఎక్కడ నుంచి, ఎవరు చేస్తారు, లేక ఎవరు చెప్తారు? నీవెప్పుడైనా ఎవరికైనా కష్టం కలిగించాలని ఆలోచించినప్పుడు లోపలి నుంచి ఎవరైనా నిన్ను అలా చేయవద్దని ఆపుతారా? అతను ఎవరు? అది నీలో ఉన్న భగవంతుడే. ఆయనను నీలోనే నీవు పొందవచ్చును. అఖండ జ్యోతి పంతొమ్మిది వందల నలభై ఐదు ఏప్రిల్ ఇరవై రెండువే పేజీ.